ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ తులసి ఛానల్ వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనము ఈ యొక్క మార్చి రెండవ పక్షమైనటువంటి సిక్స్టీన్ టు థర్టీ ఫస్ట్ వరకు తీసుకుంటున్నాము, రెండు వేల ఇరవై ఐదు మార్చి. ఇందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే చంద్ర, రవి, బుధ, రాహు, శని, శుక్రులు ఈ ఈ గ్రహాలన్నీ కూడా మనకు ఇక్కడ మనకి ఒక MEENA RASIలో సంచరించడానికి మొత్తం షష్టగ్రహ కూటమితో పాటు ఏర్పడ్డాయి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై తొమ్మిదికి ఇది కంప్లీట్ ఈ యొక్క షష్టగ్రహ కూటమిలోకి వచ్చేస్తే ఇరవై తొమ్మిదికి. అంతవరకు శని రాడు, చంద్రుడు రాడు. పంచగ్రహ కూటమి చతుర్థ కూటమి లాగా ఉంటుంది. రాహువు, శుక్రుడు, బుధుడు అలాగే రవిలా రవితో కలిసి ఉంటారన్నమాట. తర్వాత ఇక్కడ పదహైదవ తేదీ మీన వక్రంతో మీనంలోకి వస్తాడు బుధుడు. అలాగే ట్వంటీ నైన్త్ మార్చి ఇరవై ఐదున మీనంలోకి శని వస్తాడు. అప్పుడు షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. అంటే ఉగాది తొలి సంవత్సరమే మనకు షష్టగ్రహ కూటమితో కూడుకున్నటువంటి ఫలితాలు రైజ్ అవ్వనున్నాయి. కానీ ఆ ఉగాది చివరి ఉంది కాబట్టి ముందు నాలుగు గ్రహాలు ఉన్నాయి. ఏవేవి? రాహు ఉన్నాడు, శుక్రుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు, అలాగే ఇక రవి కూడా ఉన్నాడు. చంద్రుడు, శని మాత్రం ట్వంటీ నైన్త్న మారుతారన్నమాట. గురువు వచ్చేసి వృషభ రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి మీకు మిథున రాశి సంచారం చేస్తున్నారు. కేతు వచ్చేసి మీ యొక్క కన్యా రాశి సంచారం చేస్తున్నారు. ఈ గోచారాన్ని అనుసరించి మీకు చెప్పే ఫలితాలన్నీ కూడాను ఫిఫ్టీ ఫిఫ్టీ ఫలితాలను ఇస్తాయి. అదే మీ వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకున్నట్లయితే మీ లగ్నము, గ్రహ దశలు, గ్రహస్థితులు, షట్ ఇవన్నీ కూడా మీకు చక్కని రిజల్ట్ ఇవ్వటానికి ఎంతగానో ఉపయోగపడతాయి. నెక్స్ట్ MEENA RASI మీనలగ్నం తీసుకున్నట్లయితే ఈ యొక్క పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదము, ఉత్తరాభాద్ర నాలుగు, రేవతి నాలుగు కలిసి మనకి MEENA RASI మీనలగ్నం కిందకి వర్తిస్తుంది. MEENA RASI మీనలగ్నం వారికి మీ రాశాధిపతి దశమాధిపతి అయినటువంటి ఈ యొక్క గురువు మీకు తృతీయంలోనే ఉన్నాడు కాబట్టి కొంచెం మధ్య మధ్యలో ప్రాబ్లమ్స్ అనేది మీరు పెట్టిన చిన్న చిన్న బిజినెస్ కావచ్చు, ఏదైనా కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. ఏళ్ళనాటి శని మీకు తీవ్రంగా ఉంటుంది. వ్యయస్థానం నుంచి మీ రాశిలోకి వస్తున్నారు, తల మీదకి వస్తుంది శని అంటారు. నెక్స్ట్ వచ్చేసి రెండో ఇంటర్పతి మీ రాశిలో ఉన్నారు. మీకు మూడో ఇంటర్పతి అయినటువంటి శుక్రుడు, అలాగే మీకు ఈ యొక్క శుక్రుడు వచ్చేసి నెక్స్ట్ అష్టమాధిపతి కూడా అవుతాడు. అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈయన మీకు ఉచ్చలో వక్రించున్నారు. వక్రం అనేది పెద్ద శుభసూచకం కాదు. తృతీయంలో తృతీయాధిపతి స్త్రీ మూలకంగా కొన్ని అవమానాలు ఉంటాయి. నెక్స్ట్ వారితో మీరు మోసపోయే అవకాశాలు కూడా స్పష్టంగా జనరేట్ అవుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకంటూ ఒక వ్యవస్థను, ఒక సంస్థలాగా ఏదైనా ఏర్పరచుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్న వారికి, MEENA RASI మీనలగ్నం వారికి చక్కని సహకారాన్ని అందించటానికి శని భగవంతుడు మీకు మీ రాశిలోకే ప్రవేశిస్తున్నాడు. శని అంటే మీకు భయపడాల్సిన అవసరం లేదు. అది మూడు రాశులకే వర్తిస్తుంది. ఆరు ఎనిమిది పన్నెండు అధిపతులు ఆరు ఎనిమిది పన్నెండులలో తిరుగుతున్నప్పుడు రెండో ఇల్లు ఒకటో ఇంట్లో కూడా యోగిస్తారు. ఐదు స్థానాలలో యోగిస్తారు శని భగవంతుడు. మీకు ఇప్పుడు మీ మీ రాశిలోకి వస్తున్నాడు. పైపెచ్చు లాభాధిపతి వ్యయాధిపతి. మీ జీవితంలో చక్కని మార్పులు తీసుకుంటారు. శయ్య సౌఖ్యం దొరుకుతుంది. వివాహాలు అటువంటివి ఏవైనా సహా ప్రోత్సహించేవారు ప్రోత్సహించి మీ పేరెంట్స్ ద్వారానో మీకు మీరే చూజ్ చేసుకోవడం మూలంగా జీవిత భాగస్వామిని సమకూర్చుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎడ్యుకేషన్ లైఫ్లో ఉన్నవారికి బాగుంటుంది. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు మీకు చతుర్థంలో ఉన్నాడు, కేంద్రంలో ఉన్నారు కాబట్టి. అలాగే మీ దశమ క్షేత్రాన్ని చూస్తున్నారు, లాభస్థానాన్ని కూడా చూస్తున్నారు. సకల శుభాలు మీ ద్వారా మీకు లభిస్తాయి. మీ అన్వేషణకు రూపకల్పన దొరుకుతుంది, మీ అన్వేషణకు ఒక పాయింట్ దొరుకుతుంది, మీ విజన్కు ఒక క్లారిటీ దొరుకుతుంది. అన్నీ చకచకా పనులు మీకు ఏదైతే ఫెయిల్ ఫెయిల్ అవుతూ వచ్చారో గత రెండు సంవత్సరాలుగా అన్నీ సమకూర్చుకొని ముందడుగు పడే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి బృహస్పతి వచ్చేసి మీకు థర్డ్ హౌస్లో ఉన్నారు, మీ రాశిధిపతి అలాగే మీ దశమాధిపతి. ఈయన కొద్ది రోజుల్లో ఉచ్చవైపు ప్రయాణిస్తున్నారు. అంటే కర్కాటక రాశి వచ్చేసి ఈ యొక్క బృహస్పతికి ఉచ్చ. ఎప్పటికైనా ఒక పాయింట్ ఏంటంటే నీచ వైపుగా పయనించే గ్రహం ఇది మనకు సత్ఫలితాలను ఇవ్వదు, అది మనకు శుభమైన కూడాను. అలాగే ఉచ్చవైపు వెళ్తున్న గ్రహం పాపమైనప్పటికీ మనకు కనీసం కొంతైనా హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో మీ రాశి మీకు మీరే మంచిని ఎంచుకుని ముందు అడుగేస్తారు. తద్మూలకంగా మీకు మంచి ఖచ్చితంగా జరుగుతుంది. కర్కాటక రాశిలోకి మీకు మరలా రిలీజ్ చేస్తాను ఇంకో పాఠ్యాంశంలో. రుజువు ఈయన అతిచారంతో బృహస్పతి వచ్చినప్పుడు మీకు మంచి అవకాశాలు, ఇంకా ప్రతికూలమంతా అనుకూలమయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. గృహ నిర్మాణానికి, ఏదైనా బిజినెస్ పెట్టుకోవటానికి ఒకటంటూ మీకు మీరు ఏర్పరచుకొని ముందడుగు వేసే అవకాశాలు సత్ఫలితాలు గోచరిస్తున్నాయి. నెక్స్ట్ మీరు ఏదైనా కళలలో ప్రావీణ్యత పొందటానికి కూడా ఆస్కారం ఉంది. ఎందుకంటే మీ రాశిలోనే శుక్రుడు ఉన్నాడు. అష్టమాధిపతి అయినప్పటికీ సెకండ్ అయిన తృతీయాధిపతి అయినప్పటికీ కూడాను కళాత్మకమైన హృదయం అనేది మీకు ఉంటుంది. ఆ కళాత్మకమైనటువంటి హృదయానికి మెరుపులు పూసారంటే మీ జీవితం ఇంకా పచ్చి గడ్డితో వేసినట్లు పొలంలాగా, పిల్ల తెమ్మెరలతో ఊగిసలాడుతున్న పంట పొలంలాగా చక్కగా ఉంటుంది. MEENA RASI వారు ఎటువంటి వారు కూడాను మీరు ఏ నక్షత్రం వారైనా MEENA RASI వారు భయపడాల్సిన అవసరం లేదు. ఆ వెంకటేశ్వర స్వామికి ఇంట్లో ఆయన తిరుపతి లడ్డు మనం కొనుక్కొని రాలేము, ఇక్కడ ఎవరు ప్రిపేర్ చేసేవారు కూడా ఉండరు. ప్రతిరోజు శనివారం రోజు ప్ర ప్రదోషకాలం సాయంకాలం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో వెంకటేశ్వర స్వామికి ఆ బూందీ లడ్డు ప్రసాదంగా పెట్టేసి కొబ్బరికాయ కొట్టి ఆయన స్తోత్రాలు, సహస్రనామాలు ఇవన్నీ పారాయణ చేసుకున్నట్లయితే మీకున్న శని దోషం వెళ్ళిపోతుంది. కుజుడు మీకు సకల శుభాలను ఇచ్చేవాడు, ఆయన కరెక్ట్గానే ఉన్నారు. రెండో ఇల్లు బాగుంటుంది, భాగ్యం బాగుంటుంది, ఫ్యామిలీ బాగుంటుంది, తండ్రి ప్లేస్ బాగుంటుంది. తీర్థయాత్రలు, ఏదైనా విజిటింగ్ ప్లేసెస్కి వెళ్ళి రిలీజ్ మీరు చక్కగా రిలీఫ్ పొందుతారు. నెక్స్ట్ వచ్చేసి కే మీకు సప్తమంలో కేతువు ఉన్నాడు. కేతువు సప్తమం ఉండడం కెరీర్లో మీకు గ్రోత్కు కావాలని మిమ్మల్ని మీరే అప్ అండ్ డౌన్స్ వైపు మోటివేట్ చేసుకుంటారు. అందులో మీరు అనుకున్నటువంటి అచీవ్మెంట్స్ సాధిస్తారు. మీకు చక్కని అనుభవాలు ఎదురవుతాయి. మంచి కార్యక్రమాలలో పాల్గొంటారు, మంచి డిసిషన్స్ తీసుకుంటారు, మంచి జీవితానికి welcome చెప్పగలరు. స్వస్తి.